జై భవానీ, జై ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి.
జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ. హర హర హర, జై భవానీ. భారత్ మాతా కి, భారత్ మాజీ మహారాజ్ కి.
జై శివాని, జై శివాజీ.
శివాజీ వేడుకల సందర్భంగా మరాఠా సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వేడుకలకు హాజరు కావడం చాలా ఆనందంగా ఉంది. వాస్తవంగా ఇది ఈరోజు నా షెడ్యూల్ లేదు. ఈరోజు నేను ఇక్కడ ఉండవలసినటువంటి నా వేరే ప్రోగ్రాము ఉంది. మరాఠా మిత్రులందరూ రావడం, ఈవేళ మీరు వేడుకలకు హాజరు కావాలని కోరినటువంటి సందర్భంలో నేను రావడం జరిగింది. ఆలస్యమైంది, దయచేసి ఈ యొక్క జయంతి వేడుకల్ని జరపడానికి చొరవ తీసుకున్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి మరాఠా సంఘాన్ని, చంద్రశేఖర్ గారు, శ్రీ విద్య దంపతుల్ని, ఇతర అందరినీ కూడా పేరు పేరున ముందుగా అభినందిస్తూ ఉన్నాను. అంటే శివాజీ గురించి, శివాజీ జీవితం గురించి తరం ప్రజలకు తెలియవలసినటువంటి అవసరం ఉంది. దేశం పట్ల ఉన్నటువంటి అంకిత భావం, చిత్తశుద్ధి, అతని యొక్క ధైర్య సాహసాలు కూడా ఈ తరం ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా ఇటువంటి వేడుకలు నిర్వహించడం ద్వారా ప్రజల్లో, ముఖ్యంగా యువకుల్లో, విద్యార్థుల్లో కూడా దేశభక్తి పెంపొందేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. దేశభక్తి కలిగినటువంటి వ్యక్తి శివాజీ. ఏదైతే తల్లి గర్భంలో ఉండగానే జిజాబాయి మాత తల్లి భక్తికి సంబంధించినటువంటి విషయాలు ఆవిడ పఠించడం వల్ల దేశభక్తి కలిగినటువంటి వ్యక్తిగా జన్మించినటువంటి వ్యక్తి ఛత్రపతి శివాజీ. సాహసాలు, ఆయన యొక్క వ్యూహాలు, చాలా తక్కువ మంది సైన్యంతో పోరాటం చేసినటువంటి వ్యక్తి ఛత్రపతి శివాజీ. ప్రకారం శత్రువులతో యుద్ధాలు చేసి విజయం సాధించినటువంటి వ్యక్తి ఛత్రపతి శివాజీ గారు. యుద్ధంలో ఆయన విజయం సాధించి ఒక ముస్లిం రాజు మీద విజయం సాధించినటువంటి సందర్భంలో ఎవరైతే శివాజీ యొక్క సైనికులు ఉన్నారో వారు ఆ ముస్లిం రాజు యొక్క భార్యని బంధించి శివాజీ గారికి దగ్గరికి తీసుకొచ్చినటువంటి సందర్భంలో ఆయన ప్రవర్తించినటువంటి తీరు ఈ తరం మహిళలకి, ప్రజలకి అందరికీ కూడా తెలియాల్సినటువంటి అవసరం. భార్యను ఆవిడికి పాదాభివందనం చేసి, మా వారు తప్పుడు భావంతో మిమ్మల్ని బంధించి ఇక్కడ మన్నించండి, మీరు నా సోదరు లాంటి వారని పెట్టి పెట్టినటువంటి పెట్టి పంపినటువంటి వ్యక్తి ఛత్రపతి శివాజీ అనేటువంటి విషయాన్ని నాకు సందర్భంగా మొఘల్ చక్రవర్తుల్ని గడగడలాంచినటువంటి వ్యక్తి ఛత్రపతి శివాజీ. పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ
గారు మరి ఇక్కడ నాలుగో సంవత్సరం ఈ జయంతి వేడుకలను చేయడం, మరి ఈ సందర్భంగా మరాఠీ సంఘం భీమవరం వారు అలాగే ఇతర ఉన్నటువంటి సంస్థలు కూడా మరి భూపతిరాజు శ్రీనివాస వర్మ గారిని చిరు సత్కారం ఒకసారి చప్పట్లతో మనంతా కూడా కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. మరి శివాజీ ఒక మరాఠా రాష్ట్రానికి చెందిన వ్యక్తి, రాజు కాదు. మరి దేశవ్యాప్తంగా ఈ జయంతి వేడుకలు చేయడమే కాకుండా ఇవాళ విశాఖపట్నంలో కూడా ఒక విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. జై శివాజీ, జై భవానీ.
రైట్ అండి, thank you. అందరికీ
భవానీ, జై భవానీ, వీర శివాజీ, భారత్ మాతా కీ.
విగ్రహం పెడుతూ తప్పనిసరిగా భీమవరంలో ఆలోచన కనుక మీకు వచ్చినటువంటి సందర్భంలో అది
బుజ్జి ఒకసారి.
భాగస్వామిని చేయండి. తప్పనిసరిగా దేవి కూడా మాట్లాడి ఆ విగ్రహానికి కావాల్సినటువంటి ఏర్పాట్లను కూడా నేను సహకరిస్తాననేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తున్నాను. అందరికీ.
వందల తొంభై ఐదవ జన్మదిన జయంతిని వేడుకలు పురస్కరించుకొని ఇక్కడ వర్మ గారు రావటం, ఎంపీ గారు, మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే వారు కేవలం వచ్చి వెళ్ళటమే కాదు, ఆ బిజీ షెడ్యూల్లోటి ఒక మాట కూడా ఇవ్వటం జరిగింది. ఏదైనా ఎక్కడైనా అవకాశం ఉంటే అందరూ అన్ని వర్గాల వాళ్ళు కలిసి మనం కేవలం మరాఠానే కాదు అందరూ కలిపి ఒక స్టాట్యూ పెట్టడానికి ఆలోచిస్తాం, తప్పకుండా మేము సాయం చేస్తామన్నారు. అది ఆయనకి కృతజ్ఞతాపూర్వకంగా ఎ- ఎన్ని విధాలు అభినందించినా అంత తక్కువే అందరి తరపున, అలాగే ఇక్కడ ఉండే సభ్యుల తరపున కూడా వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
మూడు వందల తొంభై ఐదు జయంతి ఉత్సవంలో ఎంపీ గారు పాల్గొన్నారు. భూపతి రాజు మంత్రి గారు వచ్చారు. చాలా ఆనందంగా ఉంది. అలాగే భీమవరంలో ఒక శివాజీ మహారాజ్ విగ్రహం పెట్టడానికి కూడా ఆయన స ఆయన వంతు సహకారం చేస్తానన్నారని మేము త్వరలోనే మా సంఘ సభ్యులు అందరూ కలిసి ఇక్కడ లోకల్ వాళ్ళని కూడా చేసుకుని మంచి సెంటర్లో ఆయన శివాజీ మహారాజ్ వాళ్ళ స్టాట్యూ పెట్టాలని అనుకుంటున్నాం. ఇలాగే ప్రతి ఒక్కడికి తెలిసేలాగా కృషి చేయాలని మా మంత్రి వారు కోరారు.
శివాజీ మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా భీమవరం మరాఠా సమాజ్ వారి ఆధ్వర్యంలో గత నాలుగు సంవత్సరాలుగా ఈ జయంతి వేడుకలు అనేది పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. అలాగే మరి ఈరోజు జరిగినటువంటి జయంతి వేడుకల్లో మన కేంద్ర మంత్రివర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు ఇచ్చేసి మరి ఇక్కడ ఈ జయంతి వేడుకల్లో పాల్గొనడం జరిగింది. అలాగే మరి భీమవరం మరాఠా సంఘం వారు రాబోయే రోజుల్లో మరి వీర శివాజీ గారి విగ్రహాన్ని ఒకటి ఏర్పాటు చేయాలనేటువంటి తలంపుతో ఉన్నారు. దానికి కావలసినటువంటి అధికారికమైనటువంటి తన వంతు సహాయ సహకార కార్యక్రమాలకు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు మరి భరోసా ఇవ్వడం జరిగింది. విగ్రహానికి కావాల్సినటువంటి సంపూర్ణమైనటువంటి ఏర్పాట్లకి వారు మరి తన వంతు సహాయ సహకారాలు అందిస్తా ఉన్నారు. అలాగే ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పేసి ఈ ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నటువంటి మరాఠా సంఘం భీమవరం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.